నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మనం ఇంతకుముందు వీడియోలో జకాత్ అంటే ఏమిటి, జకాత్ ఎవరు తీయాలి, జకాత్ ఎంత ధనం ఉంటే ఎవరిపైన విధిగా ఉంటుంది అనేది మనం చెప్పుకున్నాం, సరేనా? మరియు ఈ వీడియోలో మనం ఈ జకాత్ డబ్బులు అనేది ఎవరికి ఇవ్వకూడదు నేను చెప్తాను, సరేనా? మొత్తం ఆరుగురు ఉన్నారండి, ఆరుగురికి ఈ జకాత్ డబ్బులు ఇవ్వకూడదు, సరేనా? ఈ ఆరుగురు తప్ప ప్రతి ఒక్కరికి జకాత్ డబ్బులు ఇవ్వవచ్చు, సరేనా? జకాత్ డబ్బులు మాత్రం ఈ ఆరుగురికి ఇవ్వకూడదు. జకాత్ కాకుండా మీరు సదఖా ఇవ్వవచ్చు. మీరు ఊరికేనే వారు చాలా పరిస్థితుల్లో ఈ విధంగా ఉంటే వారికి మీరు డబ్బులు ఇవ్వవచ్చు, కానీ పర్టికులర్గా ఈ జకాత్ డబ్బులు అనేది ఇవ్వకూడదు, సరేనా? అయితే అందులో నెంబర్ వన్ వచ్చేసి మనం ఎవరితోనైతే పుట్టామో వారికి జకాత్ డబ్బులు ఇవ్వకూడదు. అంటే మన తల్లిదండ్రులు మరియు వాళ్ళ తల్లిదండ్రులు, సరేనా? మన అమ్మ ఉంది, మన అమ్మ యొక్క తల్లిదండ్రులు, మన నాన్న ఉన్నాడు, నాన్న యొక్క తల్లిదండ్రులు, వారికి కూడా జకాత్ అనేది ఇవ్వకూడదు, సరేనా? మరియు నెంబర్ టూ, మనకు ఎవరైతే పుట్టారో వారికి కూడా జకాత్ ఇవ్వకూడదు, సరేనా? మనకు ఎవరు? మన కూతుర్లు, మన కొడుకులు, మన మనవరాళ్ళు, సరేనా? వీరికి జకాత్ అనేది ఇవ్వకూడదు, సరేనా? మరియు నెంబర్ త్రీ, భార్య భర్తలు ఒకరికొకరు జకాత్ ఇవ్వకూడదు. భార్య భర్తకు ఇవ్వకూడదు, భర్త భార్యకు ఇవ్వకూడదు, సరేనా? మరియు నెంబర్ ఫోర్, ధనవంతునికి జకాత్ ఇవ్వకూడదు. ధనవంతుడు అంటే ఎవరు? ఇస్లాం పరంగా ఎవరి దగ్గర అయితే యాభై రెండున్నర తులాల వెండి లేదా దీనికి సరిపడా బంగారం లేదంటే డబ్బు లేదంటే బిజినెస్ మెటీరియల్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారు ఇస్లాం పరంగా సాహిబే నిసాబ్ అంటారు. అంటే వారు ధనవంతులు, వారికి జకాత్ ఇవ్వకూడదు, సరేనా? మరియు నెంబర్ ఫైవ్, ముస్లిమేతరులకు జకాత్ ఇవ్వకూడదు. ముస్లిమేతరులు అంటే నాన్ ముస్లిమ్స్, వారికి కూడా జకాత్ అనేది ఇవ్వకూడదు. జకాత్ తప్ప మీరు సదహా ఇవ్వవచ్చు. ఇప్పుడు మీరు నేను ఎన్నైతే చెప్పానో వీరందరికీ కేవలం జకాత్ మాత్రమే ఇవ్వకూడదు. మీరు ఊరికేనే ఇవ్వాలంటే ఇవ్వవచ్చు సదహా, మీరు ఊరికేనే సదహా ఇవ్వాలనుకుంటే మీరు ఎంతైనా ఇవ్వవచ్చు, కానీ జకాత్ డబ్బులు మాత్రం ఇవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జకాత్ డబ్బులు మాత్రం ఇవ్వకూడదు, సరేనా? ఇది తప్ప మీరు సదహా అవన్నీ ఇవ్వవచ్చు, సరేనా? మరియు నెంబర్ సిక్స్, సయ్యదులు ఎవరైతే ఉంటారో వారికి కూడా జకాత్ ఇవ్వకూడదు. సయ్యదులు ఉంటారు కదా, అయితే వారికి కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనా చేశారు కాబట్టి ఇవ్వకూడదు అని చెప్పారు. కాబట్టి వారికి కూడా జకాత్ ఇవ్వకూడదు. ఈ ఆరుగురు ఉన్నారు, వీరికి జకాత్ డబ్బులు ఇవ్వకూడదు. ఇవి తప్ప మీరు ప్రతి ఒక్కటి ఇవ్వవచ్చు, సరేనా? మిత్రులారా, ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.